హాయ్, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
మెల్లగా మాట్లాడు.
సో ఇది ఆషాఢ మాసం కదా, మైదాకు వేటకు వెళ్తున్నాం. మా గల్లీలో అయితే ఎక్కడ లేదు, సో పక్క గల్లీలో ట్రై చేద్దాం, ఎక్కడ మైదాకు చెట్టు ఉంటే అక్కడ పడేద్దాం అని చెప్పేసి ఇద్దరం అయితే కవర్ పట్టుకుని బయలుదేరినాం. సో మీకు అక్కడికి వెళ్ళినాక ఒకసారి మళ్ళీ చూపిస్తా. ఇక్కడైతే ఒక్కటి మైదాకు చెట్టు కూడా కనిపిస్తుంది అసలు.
చూద్దాం.
చూద్దాం ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఎక్కడైనా ఉందేమో. ఒక్కసారి అది చూడు, అద్దె కెమెరా అక్కడ ఉన్నట్టుంది, పంపిస్తుందా?
కనబడ్డాయి.
ఓ కుక్క వస్తుంది. అబ్బో
ఏయ్
అమ్మో, ఇక్కడ కుక్క ఉన్నది మైదాకు దింపుడేమో కానీ.
ఏమన్నది
నువ్వు ఇదివరకు ఏమైనా ఏమైనా అనుకుంటే తీసుకోతే ఎంబడి పడ్డది ఒకసారి, అది బయటకు వస్తుంది అయింది.
ఏమన్నది? ఏయ్ నడు. ఏయ్
సో ఇదే అమ్మయ్య, ఫైనల్గా ఒక చెట్టు అయితే కనిపించింది. ఓ నాయను, ఈ కుక్క ఏందిరో నాయను.
లే.
వావ్, పైకి ఉన్నది బాగా.
ముళ్ళు ముళ్ళు ఉన్నాయి.
అసలు మైదాకు ఎందుకు ఆషాఢంలో ఎందుకు పెట్టుకుంటారు అసలు?
ఏమో నేను అసలు అడగాలి ఎవరినన్నా, అంత ఐడియా లేదు. మమ్మీని అడుగుదాం ఏం చెప్తుంది.
ఇంటికి నాకు అడుగుదాం అసలు, దానికి తెలుసో తెలియదు.
కింద వెళ్తానా నేను?
ఆషాఢంలో పెట్టుకుంటే మంచిగా ఉంటుందంట, వేరే టైంలో పెట్టుకుంటే ఎర్రబడదట. అదేందో మరి.
అదేదో రీజన్ ఉంటుంది, సైంటిఫిక్ రీజన్. తెలిసిన వాళ్ళని అడిగితే
మీకు కూడా కావాలా?
గిట్టు కొమ్ము
రండి, మీకు సైడ్ బోల్డ్ అంత ఉంది, కావాల్సినంత కోసుకోవచ్చు. కింద ఉంది కదా,
కింద తెంపుదాం. అదే పక్కకి ఇంకా పైన కొమ్మలు ఉన్నాయి చూద్దాం.
అమ్మో అందట్లే. ఇక్కడ ఒకటి ఉంది, అమ్మో, ఇక్కడ మోరుంది, ఏం లేదు మోర్ల పడితే. అక్కడ వీటి పైన మంచిగా ఉన్నది కదా కొమ్మ, అది ఏదైనా కట్టింటే దాన్ని వంచవచ్చు ఇట్లా ఉన్నది.
జామకాయలు ఉన్నాయి కాదే.
వావ్, నెక్స్ట్ అదే.
మైదాకు అయ్యాక జామకాయలు తెంపుకుందాం. జామ చెట్టు కూడా ఉందంట ఇక్కడ. ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయో మీకు ఇది తెంపడం అయిపోయాక చూపిస్తా.
ఇగో ఇది ఇద్దామా?
అది తీసేసేది, ఇంటికి వెళ్ళాక తెంపుకుందాం. ఇక్కడ వరకు ఇరవనా? హాయ్ వాకొచ్చింది.
ముండ్లు ఉన్నాయని చెప్పిన నేను. నాకు ఏళ్ళు కట్ అయింది మొన్న.
ఎందుకు
ఇగో.
అమ్మ కుక్కలు.
ఏమో అవి అట్లనే మొరుగుతాయి అది. అది ఎవరైనా కొత్త వాళ్ళని చూస్తే మొరుగుతుంది అది.
బొకే, గోరింటాకు బొకే
పోయేటప్పుడు తీసుకోవదా వాడి.
ఇక్కడేనా? ఓకే. కుక్క వస్తుంది. ఇంటికి వచ్చేసిన. లేచిందా మమ్మీ? అన్నీ లేచిందా?
నిశాంత్ సర్ప్రైజ్ రా చూడిరా సర్ప్రైజ్.
శ్రీశాంత్
లే లే పైకి లే లే. తింటావా జామకాయ? తింటావా తింటావా?
నిమ్మకాయ.
జామకాయ.
మనం ఇందాక ఏమనుకున్నాం? ఆషాఢంలోనే మైదాకు ఎందుకు పెట్టుకుంటారంటే మమ్మీని అడుగుదాం అన్నాం కదా. నీకు తెలుసా అని?
ఆషాఢం ఎందుకు పెట్టుకుంటారు?
ఆషాఢం వస్తేనే ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు అందరూ?
ఆషాఢం అంటే ఆయుర్వేదం. నిజమే, ఆషాఢంలో అన్ని అన్నీ ఉంటాయి కదా, జ్వరాలు అవి ఇవి రాకుండా మంచి హెల్త్ కోసం ఇది పెట్టుకునేది.
మా అమ్మ కూడా తెలియదు అసలు.
సైంటిఫిక్ రీజన్ అది.
ఆ, కానీ ఇక ఆషాఢ ఆ,
నేను చెప్పాలా అంటే నాకు తెలియదు, కానీ ఎండాకాలం అయిపోయి వర్షాకాలం ఎంటర్ అవుతుంది కదా, ఎండాకాలంలో అందరు వేడి చేసి ఉంటుంది, ఆ వేడంతా తీసేయడానికి పెట్టుకుంటారు అని నేను
ఆ,
అదొకటి అదొకటి
అనుకుంటాను.
ఆ.
అదొక రీజన్.
ఆషాఢ మాసంలో కొత్త కోడలు ఇంటికి వస్తే ఇక మంచిగా అమ్మగారి ఇళ్ళకి వచ్చి ఏం పని లేక మంచిగా పెట్టుకొని పెట్టుకొని
అమ్మగారు అమ్మగారి ఇంటికి
పని లేక ఇది స్టార్ట్ చేసిందంట.
ఆ, ఇది స్టార్ట్.
ఐదు అవుతుంది మైదా తెంపుకుని వచ్చేసరికి. ఇప్పుడు లంచ్ చేస్తాను. అయ్యో తిన్నాక మంచిగా రెండు చేతులకు మైదాకు పెట్టుకోవచ్చు ఇక.
నేను పెడతారా మీకు అట్లా?
ఏమైంది? ఇది అయిపోయిందా?
ఏం అవసరం లేదు నాకు.
నేను పెడతారా? గిట్ల చందమామలే కదా,
అబ్బో అది పెడితే ఘోరంగా ఉంటుంది. అర్థమేంటో ఇంకా ముందుకు పోతా.
చందమామలేదా? నేను పెడతారా?
పెట్టుకోవచ్చంటే
ఏ పెడతారా?
నాకు అచ్చంటే మళ్ళీ పెడతారా అంటది.
నేను నెయిల్ పాలిష్ పెట్టుకుందాం అనుకున్నా, ఎంత గోర్ల కంట కదా. ఏమైంది? పెట్టుకో.
గోళ్ళ కంటే పడతానా
ఇది చూడు,
నచ్చదు నాకు గోర్ల కంటే నచ్చదు.
మైదా కాదు అది.
నేను అంతా కూడా పెట్టుకుంటా గోర్లకు, కాకపోతే రైట్ హ్యాండ్కి ఆపలేను.
చీన కాకచ్చింది.
నేను అనుకున్న లైట్ అవుతుందని.
చీకటి అవుతుంది. ఒక పది నిమిషాలల్లా కంప్లీట్ చేయాలి మనం.
పెట్టలేదు టకటక. ఎడబెట్టాను ఇంత కలర్ అయింది.
ఏదో అట్లా. అది రౌండ్ షేప్ ఉన్నదా అని అసలు ఇది ఏంది ఇది?
మంచి రౌండ్ అంటే ఆగరాదు, ఎందుకు ఆగమైతాను?
గోరింటాకు. గోరింటాకును నేను, అవును గౌరి ఇంటి ఆకును నేను. పచ్చని మిశ్రమం పెడితే ఎర్రగా ఎలా పండుతుంది అన్న ఆశ్చర్యానికి సాక్ష్యాన్ని నేను. కన్యత్వం నుండి స్త్రీతత్వంగా మారే శుభ పరిణామాన్ని సూచించే సూచికను నేను. వచ్చే మగుడు మంచివాడే అని ఎర్రగా పండి నమ్మకం కలిగించేది నేనే. గోరింటాకు పెట్టుకున్న భార్యకి మహారాణిలా సపర్యలు చేయాలని చెప్పేది నే.